గురుగారు నమస్తే, మీ పేరండి?
నమస్తేనండి, నా పేరు చుక్కయ్య బాబయ్య, రిటైర్డ్ లెక్చరర్ అయ్యా.
ఏం చేస్తారు సార్? ఓకే, లెక్చరర్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ రోజున ప్రభుత్వం వచ్చాక అసలు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి మాస్టర్?
గవర్నమెంట్ స్కూల్స్ ఇప్పుడు బాగా చేస్తున్నారు కదా, ఇదివరకు కన్నా ఇప్పుడు బాగున్నాయి అంటున్నారు, డిసిప్లిన్ బాగుంది అంటున్నారు, ఫుడ్ బాగున్నాయి అంటున్నారు. స్కూల్స్లో కూడా లెక్చరర్స్ టీచర్స్ని కూడా అపాయింట్ చేశారు, ఏదో డిఎస్సి పెట్టారుగా. ఏం ఇంతకుముందు కన్నా ఇప్పుడు పెర్ఫార్మెన్స్ బాగుంది అంటున్నారండి. గవర్నమెంట్ స్కూల్స్లో కూడా అడ్మిషన్స్ కూడా పెరిగినాయి గవర్నమెంట్ స్కూల్స్లో, ఇంతకుముందు కన్నా కూడా చాలా బాగున్నాయి అంటున్నారు, చాలా బాగున్నాయి. భోజనాలు కూడా చాలా బాగున్నాయని చెప్తున్నారు.
సార్ అంటే ఫుడ్ పరిస్థితి చూసుకుంటే గతంలో లా లాబింగ్ ఇచ్చారని చెప్పి మాట్లాడారు, పిల్లలు తిన్నవాళ్ళు కూడా సరిగ్గా తినేవాళ్ళు కాదని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది సార్ మరి అక్కడ?
అసలు నా నేను ప్రత్యేకంగా చెప్పేది ఏముంది, సొసైటీ మొత్తం ఈ ఎలక్షన్ ముందు ఎలా బతికారు జనం, ఇప్పుడు ఎలా బతుకుతున్నారు కళ్ళతో చూస్తే అన్న అర్థమవుతుంది కదా. అసలు మాట్లాడే అవకాశం ఏముంది? అసలు ఏ మినిస్టర్ ఎవడో కూడా మనకు తెలియదు కదండి.
అవును.
నేను లెక్చరర్ రిటైర్డ్, ఎడ్యుకేషన్ మినిస్టర్ తెలియదు నాకు. నిజంగా మీరు నమ్మని నమ్మబండి,
ఎప్పుడు సార్? గత ప్రభుత్వంలోనండి?
గత ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవడో నాకు తెలియదు. ఏంటి అది? అసలు ప్రజలకి జనాలకి తెలియాలి కదా. పలానా వాడు కనపడతా ఉంటే అయ్యో మనం ఎడ్యుకేషన్ మినిస్టరు, మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టరు, ఈయన ఇండస్ట్రీ మినిస్టరు కనపడతా ఉంటే, ఏదైనా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటే, మా పేపర్లు వస్తూ ఉంటే ఓహో ఈడు మన మినిస్టరు, మనం ఏమో చెప్పుకోవచ్చు అని ఉంటుంది. అది ఏమీ లేకుండా వాళ్ళు ఎక్కడో రూములో కూర్చుంటే మనకి ఎవరు ఎవరు తెలుస్తుంది?
సార్ మరి ప్రభుత్వం వచ్చాక మరి మీకు తెలుసా ఈ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి ఎవరు?
లోకేష్ ఉన్నాడు కదా, చేస్తున్నాడు కదా ఆయన,
మరి ఆయన పనితీరు ఎలా ఉంది మాస్టర్?
బాగుందని చెప్తున్నారు కదా అందరూ కూడా. అప్పటికిప్పటికి ఎంతో మార్పులు వస్తున్నాయని చెప్తున్నారు కదా. స్కూల్స్ బాగున్నాయి అంటున్నారు, కాలేజీలు బాగున్నాయి అంటున్నారు. నేను రిటైర్ అయిపోయాను అనుకోండి, ఇప్పుడు ఆన్ the spot వెళ్ళి ఎలా ఉందో చెప్పండి నాకైతే. నేను రిటైర్ అయ్యి కూడా నాలుగైదు సంవత్సరాలు అయిపోయింది. కానీ పెర్ఫార్మెన్స్ బాగుందని చెప్తున్నారు కొలీగ్స్ చెప్తున్నారు, ఇంతకు ముందు కన్నా బాగుంది అంటే. ఇక్కడ బాగుంటాం అంటే ఏంటంటే దాన్ని ఎలా చెప్పాలంటే మీకు కరప్షన్ తగ్గింది. ఫెయిర్గా చెప్పమంటే కరప్షన్ తగ్గింది అంటున్నారు. అది అది ప్రస్తుతం చెప్తున్న జనం టాక్.
అంటే సార్ గతంలో చూసుకుంటే రాజకీయ నాయకుల ఫొటోస్ ఉండే పిల్లలు చదువుకునే బుక్స్ మీద కూడా, ఈ ప్రభుత్వం వచ్చాక అవి తీసేసి అసలు రాజకీయ రంగు పులమకుండా విద్యార్థులకి అలా చేయడం, సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఫొటోస్ వేశారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక మాస్టర్గా దాని గురించి ఏం చెప్తారు?
ఏమంటే ఒక్క విషయం అండి, మీరు ఇల్లు కొనుక్కున్నారు, మీ ఇంటి మీద కాగితాల మీద నా ఫోటో వేస్తే మీకు ఎలా ఉంటుందండి? చిన్న విషయం చెప్పండి. మీ ఇల్లు కొనుక్కున్న కాగితం మీద నా ఫోటో వేయించానుకోండి, మీరు ఎలా ఫీల్ అవుతారు మీరు? అసలు ఇల్లు ఎవరండి? వీళ్ళందరూ కూడా ట్రస్టీలు కదండి. ఒక ఐదు సంవత్సరాలు వచ్చి వెళ్ళిపోతారు, వాళ్ళు పరిపాలించి పోతారు. వాళ్ళ ఫోటోలు ఎందుకండి? నువ్వు వాళ్ళు ట్రస్టీలు, వాళ్ళే వాళ్ళ వాళ్ళ సొంతం కాదు కదా, వాళ్ళ నాన్న ఆస్తి కాదు కదా వాడి ఫోటో వేసుకోవడానికి. వాళ్ళు మన తరపున పరిపాలించమని ఓట్లు వేసాం. వాళ్ళు మన తరపున మనకేం కావాలో, ప్రతి జనాలకి ఏం కావాలో చూసి వాళ్ళకి కావాల్సినవి అన్నీ చేయలేరు ఎవరునూ. కనీసం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అన్నా సాటిస్ఫై చేసి జనాలకు కావాల్సి చెయ్యాలా. ఒక బో ట్రస్ట్ బోర్డులో మెంబర్ లాంటి వాళ్ళే, గవర్నమెంట్ వాళ్ళు కూడా, ఎమ్మెల్యేలు ఏంటి మినిస్టర్లు ఏంటి ఎవడైనా సరే మనకు కావాలని ఎన్నుకున్నవరే బాబు మాకు కాస్త పరిపాలించి పెట్టరా, మాకు కావాల్సిన రోడ్లు వేసి పెట్టు, మాకు కావాల్సి చేసి పెట్టరా అని పెట్టాం. వాళ్ళ ఫోటోలు వేసుకుంటే వాళ్ళ ఆస్తి వాళ్ళ ఫోటోలు వేసుకోవటం అది మాత్రం చాలా అందరికీ కూడా మానసికంగా చాలా ఫీల్ అయ్యారండి సార్, చాలా ఫీల్ అయ్యారు. మీ ఇంటి మీద నా ఫోటో వేస్తే మీరు ఎందుకు ఫీల్ అవ్వరు చెప్పండి? ఇదంతా ఎవరైనా అంతే.
సో జనాన్ని పరిపాలించమని ఒక ఐదు సంవత్సరాలు ఓట్లు వేస్తే మీ పేర్లు మీ ఫోటోలు తీసుకొచ్చి మన ఇళ్లలో పెడతంటే ఎట్టా సార్? అది అసలు ఫండమెంటల్గా తప్పండి. అసలు వాళ్ళకి ప్రాప వాళ్ళకి పేరు ప్రఖ్యాతుల కోసం జనాన్ని సొమ్ము వాడుకుంటే ఎట్లాగండి? మన సొమ్ముతో వాళ్ళు ఎంజాయ్ చేస్తా వాళ్ళు గుడ్ will పెంచుకుందామంటే ఎట్లా? ప్రజలు పరిపాలన, మన సొమ్ము మనం ఖర్చు పెట్టాలి. We are tax payers. మన ట్యాక్స్ మనం జనం కోసం ఖర్చు పెట్టండి. చేయగలిగిందే చేయండి, చేయలేని చేయమని ఎవడు అడగడు. ఇప్పుడు నేను చేయగలనా?
అవును అవును
మా ఇంటికి కావాల్సిన నేను చేసుకోగలనా? నాకు ఎంత దేవుడి శక్తి ఇస్తే చేస్తా. వాడు అంతే. ఓటేసినప్పుడు వాళ్ళు ఎంతవరకు చేయగలరో అది అంతవరకు చేయాలా, అంతేగాని గుడ్ will అనేది చేసే పనిని బట్టి వస్తుంది కానండి, ఫోటోలు వేసుకుని నేను లేకపోతే నేను ఆహా నేను ఊహ అంటే రాదండి. మనం మన నా గొప్పదని నేను కాదు చెప్పాలి, నేను లెక్చరర్ రిటైర్ అయ్యా, నేను ఎలాంటి వాడినో పిల్లలు చెప్తారు, అంతే.
పిల్లలు చెప్పాలి.
నేను చెప్పను, పొరపాట్లు కూడా చెప్పను నేను ఎలాంటి వాడినో. సో పిల్లల్ని అయితే నా చదువు చదువుకున్న పిల్లలు మన నా మాస్టర్ ఎలాంటి వాడు అని చెప్పి వాళ్ళు చెప్తారు.
ఎస్ సార్. అవును అవును
అలాగే పరిపాలించేవాడికి మనం చెప్పుకోవాలి, అరే బ్రహ్మాండం చేస్తున్నాడు రాడు, పాపం బాగా చేస్తున్నాడు, జనం కోసం కష్టపడుతున్నాడు రా అని మనం అనుకోవాలా.
అవును అవును
నేను కష్టపడతాను నేను కష్టపడతాను ఏంటి నువ్వు కష్టపడేది? నీ సొమ్మే మాకు ఇచ్చావా నువ్వు కష్టపడతానికి? మా సొమ్మే మాకు ఇస్తున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు? మన జనం చెప్పుకోవాలి అంతే తప్ప పబ్లిసిటీ వాళ్ళు చేసుకోకూడదు సార్ మన సొమ్ముతో. అది మాత్రం చాలా తప్పు అండి. ఎవరైనా సరే నేను చెప్పేది, ఎనీ గవర్నమెంట్ ఎనీ మినిస్టర్ మన డబ్బుతో వాళ్ళు ప్రాపగాండ తెచ్చుకోవడం చాలా తప్పు. జనం కోసం ఖర్చు పెట్టాలా, జనరంజకంగా పరిపాలించాలా. ఇప్పుడు సంక్షేమం అభివృద్ధి ఏమండి, మీరు సంపాదిస్తే కదా మీరు ఖర్చు పెట్టేది. సంపాదించుకుంటే మీరు ఎట్లా ఖర్చు పెట్టి ఎట్లా పోషిస్తారు మీ ఫ్యామిలీ చెప్పండి అసలు? అంటే నేను సంపాదిస్తేనే కదా నేను నా పిల్ల పెళ్ళం పిల్ల అన్నం పెట్టేది నేను, లేకపోతే ఎవరు పెడతారు అన్నం? అట్టగా గవర్నమెంట్ కూడా వాళ్ళు సంపాదించి, అంటే సంపాదించడం ఏంటి, నేను పనిచేసే జీతం వస్తుంది, గవర్నమెంట్కి ఎవడిస్తాడు, సీఎంకి ఎవడిస్తాడు, ఎవడెవడో ఆయన డెవలప్ చేసి సమాజంలో కంపెనీలు తెచ్చి లేకపోతే అక్కడ రెవెన్యూ పెంచుకుంటే ఆ డబ్బు తీసుకెళ్ళి జనాలు ఖర్చు పెడతారు. అభివృద్ధి లేకుండా సంక్షేమం అసలు ఉండదు సార్. అప్పు చేసి మీరు బతకగలరండి రిటైర్ అయ్యేంతవరకు అసలు? మరి ఎట్లా బతుకుతారండి? అప్పు చేసి ఎంతకాలం బతుకుతారు? మన ఫ్యామిలీనే బతకలేము. అట్టనే మరి గవర్నమెంట్ అప్పుల పాలైపోతే ఎట్లా ఎట్లా పరిపాలించగలరు వాళ్ళు తర్వాత? అసలు ఏంటంటే ఫండమెంటల్స్ ఉంటాయి సార్ ప్రతి వాడికి కూడాను. గవర్నమెంట్కి ఏంటి, మన ఫ్యామిలీకి మనకే ఉన్నాయి ఎలా బతకాలో, ఆదాయాన్ని బట్టి ఖర్చు ఉండాలి మనకి.
అవును అవును.
అంటే గవర్నమెంట్ కూడా అంతే, ఆదాయం పెంచుకునే మార్గం చూసుకోవాలా, అంతేగాని ఓ నీకు ఇచ్చేస్తాను ఇచ్చినా ఎవరికి కావాలండి? వాళ్ళు తిండి లేనాడు ఎవడు, డబ్బు లేనాడు ఎవడు?
అంటే సార్ ప్రజలకు అసలు సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలా, లేక అభివృద్ధి అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా కావాలా?
రెండూ కావాలి. అభివృద్ధి ఉండాలా, సంక్షేమం ఉండాలి సార్. ఊరిని డబ్బు ఇచ్చి కూర్చోబెడితే బోరు కొట్టేస్తుందండి. ఇప్పుడు నేనున్నానండి, నాకు ఏం పని వద్దు, నీకు లక్ష రూపాయలు తయారు పడుకు తిని పడుకో అన్నారు అనుకో, ఎన్ని రోజులు పడుకుంటానండి నేను? మీరు ఇవ్వండి లక్ష రూపాయలు పడుకుంటా, ఎన్ని రోజులు పడుకుంటాను? పడుకుని పడుకుని నడుము నొప్పి రోగాలు వస్తాయి నాకు. మనిషి పని ఉండొద్దండి, సంక్షేమం ఉండాలా? ఎవరికి సంక్షేమం ఉండాలి? పాపం బాధపడేవాళ్ళు, భేదవాళ్ళు, కాళ్ళు చేసరికి లేని వాళ్ళు, హ్యాండిక్యాప్ వాళ్ళు దండం పెట్టాలి వాళ్ళకి. పాపం ఎంత చేసినా రుణం తీరదు వాళ్ళకి.
అవును.
అలాంటి వాళ్ళకి చెయ్యాలా? పేదవాళ్ళకి చేయకపోతే ఎట్టగండి?
సో అందుకు చెయ్యాలి, అవి సంక్షేమం కంపల్సరీగా ఉండాలి, అర్హులుగా ఉండాలండి. ఇప్పుడు నేను రిటైర్డ్ లెక్చరర్, నాకెందుకంటే సంక్షేమం? నీకు పదివేలు తీసుకుంటే ఎందుకు నాకు, నా పోటాడికి ఎందుకండి? అనవసరం. అవసరం వాళ్ళకి ఇవ్వాలి, తప్పనిసరిగా ఇవ్వాలండి. బీదలు పాపం హ్యాండిక్యాప్ ఉన్నవాళ్ళు వాళ్ళకి కంపల్సరీగా ఇవ్వాలి. ఇవ్వాలి అంటే అభివృద్ధి ఉండాలండి. అభివృద్ధి లేకుండా సంక్షేమం ఇత్తనా ఇత్తనా అంటే ఎవరిస్తాడు? ఆయన జేబు డబ్బు తీసుకొచ్చి ఇస్తారా ఉండి ఎవడైనా? మనం ఇస్తామని చెప్పండి, మనకున్న దాంట్లో పది రూపాయలు దానం చేస్తాం. మరి వంద వస్తే వంద ఇవ్వలేమా? ఇవ్వలేంగా. మరి మనకెవరు పెడతాడు? మనం కూడా అడుక్కోవాలి రేపు పొద్దున. గవర్నమెంట్ కూడా అంతే, ఓ వంద వస్తే ఆదాయం దాంట్లో ఇరవయో పదో అందరికీ పంచి పెడతారు, అవసరం వాళ్ళకి సూచిస్తారు. కానీ ఆదాయం పెంచాలండి ఖచ్చితంగా. అభివృద్ధి ఉన్న తర్వాతే సంక్షేమం. సంక్షేమం ఉండాలా, మానకూడదు. కానీ అభివృద్ధి ఉంటే సంక్షేమం కంటిన్యూ అవుద్ది, అంతేగాని అభివృద్ధి లేకుండా సంక్షేమం ఎంతకాలం ఇస్తారండి? వాళ్ళే కదా, మీరు ఇవ్వండి, మీరు అప్పు చేసి బతకండి, మీ ఫ్యామిలీ ఎంతకాలం పోషిస్తారు చూస్తాను నేను. ఇది అంతే. చిన్న చిన్న విషయాలు ప్రతి ఒక్కరు ఈయన అడిగితే చెప్తాడు, ఆయన అడిగితే చెప్తాడు ఎలా బతకాలో, ఎలా బతకాలో జనం అందరికీ తెలుసు సార్. గవర్నమెంట్కి తెలియకపోవడం ఏంటండి? అభివృద్ధి కంపల్సరీగా ఉండాలా, అభివృద్ధి తర్వాతే సంక్షేమం, రెండూ ఉండాలా. రెండు సంక్షేమం మానకూడదండి. పాపం బీదలు ఎట్ట ఏమైపోతారు వాళ్ళు, కంపల్సరీగా ఉండాలి.
సార్ మరి లోకేష్ IT minister గారు లోకేష్ గారు పనితీరు ఎలా ఉంది సార్? మరి
బాగుందండి. ఇప్పుడు ప్రజెంట్ అందరూ ఎవడు సఫర్ అవట్లా, జనం ఎవడు సఫర్ అవట్లా. మనకు అసలు ఏ రాజకీయ పార్టీ సంబంధం లేదు. నేను రిటైర్డ్ లెక్చరర్, నాకు అసలు పాలిటిక్స్తో సంబంధం లేదు అసలు. కానీ మా జనం బాగున్నారా లేదా, అందరూ నవ్వుతున్నారా నవ్వట్లేదా, తాగేవాడికి మంచి మందు ఇస్తున్నారా ఇవ్వట్లేదా, ఆడ ఆరోగ్యం పాడు చేస్తే ఎట్టగండి బాబు. ఆడికి ఏదో వీక్నెస్ ఉంది, నేను కాదంటే తాగడం తప్పే. మద్యపాన నిషేధం ఆరోగ్యానికి హానికరం, సిగరెట్ మీద వేసి మరి అమ్ముతున్నారు, రాన్ని గవర్నమెంట్ అమ్ముతుంది. తాగడం తప్పు అని చెబుతోంది, మళ్ళీ అమ్ముతోంది బార్లు పెట్టి. నేను చెప్పేది అవన్నీ నేను విమర్శించట్లా. అమ్మటం వాళ్ళు తాగేవాళ్ళు తాగుతారు, కానీ వాళ్ళకి మంచి మంది ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేయకూడదుగా, వాళ్ళ వీక్నెస్ని క్యాష్ చేసుకోకూడదుగా. వాళ్ళ జీవితాలు జీవితాలు పాడైపోతే ఎంత కష్టం అండి చెప్పండి. ఒక మగాడు ఇంటికి ఎంత ముఖ్యం అండి. తాగితే తాగుతాడు, అది వేరే విషయం. ఎంత ముఖ్యం అండి పాపం ఆ మనిషిని బట్టే కదా ఇంట్లో ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ ఆధారపడి ఉంటారు కదా. ఆ వీక్నెస్ని క్యాష్ చేయడం తప్పండి. ఇవాళ నా ఉద్దేశం ప్రకారం అందరూ హ్యాపీగానే ఉంటున్నారండి. ఎవడు కూడా ఏడుతున్నాడు ఎవడు లేడు. మరి ఎవరు కష్టపడుతున్నారు, సంపాదించుకుంటున్నారు, గవర్నమెంట్ ఇచ్చే తీసుకుంటున్నారు. అది
అంటే సార్ కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, గత ఐదేళ్ల పాలన కూడా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేశాడు, సంక్షేమం వైపు తీసుకొచ్చాడు, రాష్ట్రాన్ని మొత్తం అభివృద్ధి నడక నడిపించారని చెప్పి మాట్లాడారు. ఈ ప్రభుత్వం వచ్చాక పదమూడు నెలల్లోనే మొత్తం సర్వనాశనం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక మీరేం చెప్తారు ఒక టీచర్గా?
ఏమండి నేను చెప్పేది గత ఐదేళ్ళు కంపేర్, ఈ ఐదేళ్ళు కంపేర్ కాదండి. జనం అందరికీ తెలియదు మాట్లాడటం ప్రతివాడు. నేను రాజకీయ పార్టీ వాళ్ళకి వాళ్ళ ఇష్టం వాళ్ళు మాట్లాడతారు. కామన్ మ్యాన్గా అయితే అసలు మా ఊరే ఉందండి, యద్దంపూడి మా ఊరు, రోడ్లు లేవు, గుంతలో అర్ధగజం రోజు గుంతలో.
ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, లారీలు పడిపోయినాయి మా ఊరు వెళ్తుంటే కూచిపూడి దగ్గర ఎన్ని లారీలు పడిపోయినాయి, ఎన్నిసార్లు జరిగినాయి యాక్సిడెంట్లు. అలా మా ఊరే కాదండి, ఇంకా చాలా ఊళ్ళల్లో. మరి బాగుంది బాగుందంటే అంటే సరిపోద్ది ఏమన్నా అంటే బాగుందని నేను చెప్పక్కర్లా, బాగుందో లేదో సొసైటీ చూస్తే తెలుస్తుంది బాగుందో లేదో అది. మరి అప్పటికన్నా ఇప్పుడు గవర్నమెంట్ న్యూట్రల్గా ఉందండి, జనరంజకంగా ఉంది, అంతవరకు చెప్పగలను గ్యారెంటీ.
సార్ ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో కంపెనీస్ వేటలో తిరుగుతామని చెప్పి రేపు ఇరవై నుంచి మాటలు వస్తా ఉన్నాయి. అసలు కంపెనీస్ తీసుకొస్తారు నమ్ముతున్నారు సార్ మీరు?
ఇప్పుడు వచ్చిన వచ్చినాయి రాలేదండి, రాబోయే సార్ ఊహించడం వదిలేయండి అసలు. ఇప్పుడు ఈ ఏడాదైంది గవర్నమెంట్ వచ్చి, ఏడాది కంపెనీ వచ్చినాయా రాలేదా? డెవలప్మెంట్ ఖర్చు పెడుతున్నారా ఖర్చు పెట్టట్లేదా? వేల కోట్లు ఖర్చు ఖర్చు పెట్టి కడుతున్నారా కట్టట్లేదా? మరి ఎక్కడి నుంచి వచ్చిందా డబ్బు? పోయి సంక్షేమ పథకాలు ఆపలేదుగా, అది తీసుకుంటున్నారు. గవర్నమెంట్ డెవలప్మెంట్కి ఖర్చు పెడుతున్నారు, ప్రైవేట్ వాళ్ళు వచ్చి పెట్టుబడి పెడుతున్నారు. కళ్ళకి కనపడుతుంది. ఒకటి చెప్పేది ఏంటంటే, ఏమన్నా కావాలంటే వెళ్ళి చూసుకోమంటారా ఏంటి సార్? ఇప్పుడు నేను చెబితే పెద్ద స్టేట్మెంటా ఇది? అంత పెద్ద శాసనమా నేను చెబితే? వీళ్ళు చూడండి గవర్నమెంట్లో అది చెప్పే ఇప్పుడు కడుతున్నారు లేదు చూడమనండి. మొన్న తల్లికి వందనం వేశారు పాపం, నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి ఇచ్చారుగా. అమ్మ చూడండి, ఆ ఇచ్చాడా ఇచ్చాడా అంటే ఏంటి ఇవ్వలేదు ఇవ్వలేదు నేను అంటానండి, అంటా పోనీ వెళ్ళి ఇచ్చిన వాళ్ళందరూ చెప్తారు ఇచ్చారు లేదో. అబద్ధం ఎంతకాలం ఆగుద్దండి? ఏమండి?